Hi friends, welcome to Siva Sir Maths Class. APDSC 2025కి సంబంధించి అన్ని మేనేజ్మెంట్లు దాదాపు 10 మేనేజ్మెంట్లు ఉన్నాయి. ఆ 10 మేనేజ్మెంట్లకు సంబంధించి 1:1 రేషియోలోనే మనకి సెలక్షన్ లిస్ట్ అయితే పెట్టడం జరిగింది అని మనకి ప్రెస్ మీట్ పెట్టి మరీ చెప్పడం జరిగింది. మరి సెకండ్ లిస్ట్ అంటూ ఉంటుందంటే ఉండదనే చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఇదే ఫైనల్ లిస్ట్ అని కూడా స్పెషల్గా చెప్పారు. అందుకనే ఆల్రెడీ మేనేజ్మెంట్లు మీకు ఏం కావాలనేది ప్రిఫరెన్స్ ముందే అడగడం జరిగింది. దాని ప్రకారంగా వెరిఫికేషన్ చేయడం జరిగింది. కాబట్టి 1:1లోనే పిలవడం జరిగింది. ఇప్పుడు ఎవరైతే సెలక్షన్ లిస్ట్లో ఉన్నారో వారికి 100% జాబ్ అయితే వచ్చిందని ఫిక్స్ అవ్వచ్చు. వాళ్ళకి ఆ సెలక్షన్ లిస్ట్లో కరెక్ట్గా చూస్తే మీది ఏ జిల్లా, ఏ మేనేజ్మెంట్లో, ఏ రోస్టర్లో, మీరు రోస్టర్ సైకిల్లో కూడా చూసుకుంటే ఎందులో మీరు సెలెక్ట్ అయ్యారు అనేది క్లియర్ కట్గా రాయడం అయితే జరిగింది. ఎవరైతే సెలక్షన్ లిస్ట్లో లేరో వాళ్ళకి జాబ్ అయితే రానట్టే. ఎందుకంటే 1:1లోనే పిలిచాడు. అదొకటి మీరు గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంది. నెక్స్ట్ 1:1లో ఎవరికైతే పిలిచారో వాళ్ళందరూ సెలక్షన్ లిస్ట్లో ఉన్నారు కాబట్టి వాళ్ళందరికీ పేరు పేరున ప్రత్యేకమైన శుభాకాంక్షలు అయితే చెప్పుకోవడం జరుగుతుంది. నెక్స్ట్ మొత్తం 16,347 పోస్టులకు గాను ఇంకా 406 పోస్టులు ఆ రోస్టర్లో అభ్యర్థులు లేకపోవడం వల్ల మిగిలిపోవడం అయితే జరిగింది. కాబట్టి ఇవి మీరు అనుకోవచ్చు నెక్స్ట్ ఉన్న వాళ్ళకి క్యారీ ఫార్వర్డ్ చేయొచ్చు కదని, అటువంటిది ఏమీ జరగదండి. సెకండ్ లిస్ట్ అయితే ఉండదు. వాళ్ళు ఏం చెప్పారంటే ఈ 406 పోస్టులు ఏవైతే మిగిలిపోయాయో అవి నెక్స్ట్ డిఎస్సిలో భర్తీ చేయడం అయితే జరుగుతుంది. అదొకటి గుర్తుపెట్టుకోవాలి. నెక్స్ట్ ఈ డిఎస్సిలో ప్రత్యేకంగా దీని గురించి మాట్లాడడం జరిగింది. Vertical reservation, horizontal reservation. Vertical reservation ప్రకారంగా బీసీఏ, బీసీబీ, బీసీసీ ఈ విధంగా మనకి ఏదైతే రిజర్వేషన్ ఉంటుందో అది vertical reservation. For the first time women కేటగిరీకి సంబంధించి అలాగే స్పోర్ట్స్ కేటగిరీకి సంబంధించి వాళ్ళకి హారిజాంటల్ రిజర్వేషన్ కూడా అప్లై చేయడం జరిగింది. కాబట్టి అందుకనే మీరు ఒకసారి సెలక్షన్ లిస్ట్ చూస్తే అందులో ఎక్కడా కూడా ఉమెన్ అని స్పెషల్గా రాయడం అయితే జరగదు. ఓపెన్ అని, లోకల్ అని ఆ విధంగా మాత్రమే ఉంటది. కాబట్టి horizontal reservation for the first time apply చేశారని చెప్పుకోవచ్చు. నెక్స్ట్ వీళ్ళందరికీ కూడా ఎవరెవరైతే సెలక్షన్ లిస్ట్లో ఉన్నారో వాళ్ళందరికీ కూడా 19వ తారీఖు అమరావతి సచివాలయం వెలగపూడిలో ఉంది కదా, అక్కడ భారీ బహిరంగ సభ ఏర్పాటు చేస్తూ సీఎం చేతుల మీదుగా వాళ్ళకి ఫిజికల్గా అంటే మీరు పలానా జిల్లాలో పలానా మేనేజ్మెంట్లో మీకు ఇప్పుడు ఏదైతే సెలక్షన్ లిస్ట్లో ఉందో దాన్నే ఫిజికల్గా మీకు ఒక సర్టిఫికేట్ రూపంలో ఇవ్వడం జరుగుతుంది. దాన్ని మీరు అపాయింట్మెంట్ ఆర్డర్గా తీసుకోవచ్చు. నెక్స్ట్ దాంతో పాటు ఇంకా ఏం చెప్పారు, మీకు ఇండక్షన్ ట్రైనింగ్ అనేది కండక్ట్ చేయడం జరుగుతుంది. 22వ తారీఖు నుంచి 22 నుండి 29వ తారీఖు వరకు దాదాపు వారం రోజుల పాటు ఇండక్షన్ ట్రైనింగ్ ఉంటుంది. ఆ ఇండక్షన్ ట్రైనింగ్లోనే అంటే మీకు 19వ తారీఖున అనుకోవచ్చు ఏంటి మనకి ఎక్కడ ప్లేస్మెంట్ వచ్చింది, ఎక్కడ వచ్చింది, ఏ స్కూల్ వచ్చింది, అటువంటివి ఏవి కూడా 19వ తారీఖున తెలియదు. మీకు కేవలం అక్కడ అమరావతి వరకు, సారీ వెలగపూడి వరకు వెళ్ళి అక్కడ సీఎం చేతుల మీదుగా ఆ నియామక పత్రం తీసుకోవడం వరకే మీకు ఏ స్కూల్ ఏదనేది 22 నుంచి 29వ తారీఖు వరకు మీకు ఏదైతే ట్రైనింగ్ చేస్తారో, ట్రైనింగ్ ఇస్తారో, ఇండక్షన్ ట్రైనింగ్, అందులోనే మీకు మాన్యువల్ కౌన్సిలింగ్ నిర్వహించి డైరెక్ట్ గా మీకు సెలెక్ట్ చేయడం అయితే జరుగుతుంది. ఆ ఇండక్షన్ ట్రైనింగ్ లోనే మీరు ఏ స్కూల్కి సెలెక్ట్ అయ్యారు, ఏ మేనేజ్మెంట్ లో సెలెక్ట్ అయ్యారో ఆల్రెడీ మీకు తెలుసు. ఆ మేనేజ్మెంట్ లోనే ఆ జిల్లాలో ఎన్ని స్కూల్స్ ఉన్నాయో అన్ని స్కూల్స్ మీకు అప్పుడు డిస్ప్లే చేయడం జరుగుతుంది. ఆ డిస్ప్లే చేసిన స్కూల్స్ లో మీరు ఆ కౌన్సిలింగ్ లో ఒక స్కూల్ అయితే సెలెక్ట్ చేసుకోవాల్సిన అవసరం అయితే ఉంటది. ఇదంతా కూడా ఆ వారం రోజుల్లో ఇండక్షన్ ట్రైనింగ్ అవుతుంది కదా, ఆ టైంలోనే జరుగుతుంది. నెక్స్ట్ ప్రతి సంవత్సరం దాంతో పాటు మనకి డిఎస్సి తీస్తాడని ఏదైతే మాట ఇచ్చారో ఆ మాట ప్రకారంగా నవంబర్ లో టెట్ పెడతామని చెప్తున్నారు. దాంతో పాటు నెక్స్ట్ ఇయర్ లో డిఎస్సి కూడా ఉంటుందని స్పెసిఫిక్ గా చెప్పడం అయితే జరిగింది. ఎవరైతే ఈ అభ్యర్థులు దగ్గర వరకు వచ్చి మిస్ అయ్యారో, కష్టపడి ప్రయత్నించి మిస్ అయ్యారో వాళ్ళు కూడా ఇది ఒక మరొక అవకాశంగా భావించి మళ్ళీ ట్రై చేయడానికి ఇది ఒక మంచి అవకాశం. నెక్స్ట్ మీరు చాలా రకాల డౌట్స్ ఉండొచ్చు. ఏంటంటే ఏ మేనేజ్మెంట్ వాళ్ళకి ఎన్ని రకాల స్కూల్స్ ఉంటాయి, లేకపోతే ఏ కేటగిరీ స్కూల్ నాకు వస్తుంది, అటువంటి రకరకాల డౌట్లు ఉంటాయి. మీకు మీరు ఏ జిల్లాలో సెలెక్ట్ అయ్యారో, నెక్స్ట్ ఏ మేనేజ్మెంట్ లో సెలెక్ట్ అయ్యారో, ఆ మేనేజ్మెంట్ లో ఎన్ని రకాల స్కూల్స్ ఉన్నాయి. ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు శ్రీకాకుళం మున్సిపాలిటీ తీసుకోండి. శ్రీకాకుళంలో ఎన్ని మున్సిపాలిటీలు ఉన్నాయో మీరు తెలుసుకోవాలి. అంటే ఎగ్జాంపుల్ చెప్తున్నాను, శ్రీకాకుళంలో ఎన్ని మున్సిపాలిటీలు ఉన్నాయో తెలుసుకోవాలి. ఆ మున్సిపాలిటీలో ఎన్ని ఖాళీలు ఉన్నాయో వాళ్ళు స్పెషల్ గా చెప్పడం అయితే జరుగుతుంది కౌన్సిలింగ్ ముందు. అప్పుడు మీరు ప్రిపేర్డ్ గా చాలా రెడీగా ఉండవలసిన అవసరం అయితే ఉంది. ఎందుకంటే అక్కడ కౌన్సిలింగ్ వెళ్ళిన తర్వాత ఆ వెబ్ కౌన్సిలింగ్ లో మీకు మాక్సిమం 1 మినిట్ 2 మినిట్ మాత్రమే మీకు స్క్రీన్ మీద డిస్ప్లే చేస్తారు. అదొకటి మీరు జాగ్రత్తగా చూసుకోవాలి. కాబట్టి మీరు ముందు ఏదైతే స్కూల్స్ మీరు ప్రిఫరెన్స్ ఏదైతే ప్రిపేర్ చేసుకుని వెళ్తారో అది మీకు చాలా వరకు అవసరం అవుతుంది. ఫర్ ఎగ్జాంపుల్ కి విజయనగరం జిల్లా మున్సిపల్ కార్పొరేషన్ లో పలానా వ్యక్తి సెలెక్ట్ అయ్యాడు అనుకోండి, ఆ మున్సిపల్ కార్పొరేషన్ లో ఎస్జిటికి సెలెక్ట్ అయ్యాడు అనుకుంటే ఆ విజయనగరం జిల్లాలో మున్సిపల్ కార్పొరేషన్ లో ఎన్ని ఖాళీలు ఉన్నాయి, ఎక్కడెక్కడ స్కూల్స్ ఉన్న లిస్ట్ పెడతాడు. ఆ లిస్ట్ ప్రకారంగా మీరు ఆ స్కూల్లో ఉన్న రోలు అవన్నీ ముందుగానే 22 నుంచి 29 వరకు ఇండక్షన్ ట్రైనింగ్ అనేది చాలా సరదాగా జరుగుతుంది. అందులో ఎటువంటి ప్రాబ్లం ఉండదు. ఆ ఇండక్షన్ ట్రైనింగ్ అంతా చాలా సాఫీగా జరిగిపోతుంది. అది జరుగుతున్న టైంలో మీరు ఈ ప్రిపరేషన్ లో కూడా ఉండవలసిన అవసరం అయితే ఖచ్చితంగా ఉంది. ఎందుకంటే రాంగ్ డెసిషన్ తీసుకొని మనము రాంగ్ స్కూల్ సెలెక్ట్ చేస్తే చాలా రకాల ఇబ్బందులు అయితే వస్తాయి. ఎవరైతే హెచ్ఆర్ఏ 16% తీసుకుంటారో వాళ్ళకి 1 ఇయర్ మనం సర్వీస్ చేస్తే కేవలం ఒకే ఒక పాయింట్ అయితే వస్తుందండి. అదొకటి మనం గుర్తుపెట్టుకోవాలి. ఎవరికైతే కేటగిరీ 2 స్కూల్లో ఉంటారో వాళ్ళకి 12% అనేది రావడం జరుగుతుంది. వాళ్ళకి ఎవ్రీ ఇయర్ 2 పాయింట్స్ అనేవి వస్తాయి. ఎవరైతే 10% హెచ్ఆర్ఏ తీసుకుంటారో వాళ్ళకి కేటగిరీ 3లో ఉంటారో 3 పాయింట్స్ అనేవి వస్తాయి. అలాగే కేటగిరీ 4లో కూడా కొన్ని స్కూల్స్ ఉంటే వాళ్ళకి 5 పాయింట్స్ అనేవి వస్తాయి. అంటే ఇప్పుడు ఈ కేటగిరీ వైజ్ గా హెచ్ఆర్ఏ పర్సంటేజ్ ఎందుకు చెప్తున్నానంటే ఇప్పుడు పెద్ద పెద్ద సిటీలు, ఇప్పుడు శ్రీకాకుళం కార్పొరేషన్ కానీ, వైజాగ్ కార్పొరేషన్ కానీ అటువంటి కార్పొరేషన్స్లో మనం వర్క్ చేస్తే మనకి 16% ఇస్తుంది. అంటే అందరికంటే హైయెస్ట్ పర్సంటేజ్ మనకి హెచ్ఆర్ఏ అనేది ఇవ్వడం జరుగుతుంది. ఎవరైతే 10% చేస్తారో, ఎవరైతే 16% చేస్తారో వాళ్ళ కొంచెం ఎక్కువ శాలరీ అయితే రావడం జరుగుతుంది. ఎందుకంటే హెచ్ఆర్ఏ డిఫరెన్స్ అనేది ఖచ్చితంగా ఉంది. కాబట్టి మీరు మున్సిపల్ కార్పొరేషన్లో ఉంటే 16% అందరికంటే ఎక్కువ శాలరీ వస్తుంది, అదొకటి చూసుకోవాలి. ఒకవేళ కేటగిరీ 3 కానీ కేటగిరీ 4 కానీ అటువంటి స్కూల్స్లో ఉంటే మీకు 10% హెచ్ఆర్ఏ వస్తుంది. మిగిలిన క్యాండిడేట్స్తో పోలిస్తే మీకు తక్కువ జీతం అయితే, అంటే ఒక 2-3 వేల డిఫరెన్స్ అయితే ఖచ్చితంగా ఉంటుంది. ఈ విధంగా మీరు ఖచ్చితంగా ముందు కొంతవరకు ప్రిపేర్ అయ్యి అక్కడ ఉన్న స్కూల్లో ఉన్న రూల్ కూడా మీరు కొంతవరకు తెలుసుకొని ఆ విధంగా ఫుల్ ప్రిపేర్డ్గా ఆ ఇండక్షన్ ట్రైనింగ్ అవుతున్నప్పుడే మీరు ఇది కూడా ప్రిపేర్ చేసుకుంటే నాకు తెలిసి ఆ లాస్ట్ డేట్స్లో ఎప్పుడైనా సంథింగ్ మ్యాక్సిమం జరిగే అవకాశం ఉంటుంది. ఆ ఇండక్షన్ ట్రైనింగ్ అయినా 1-2 రోజుల్లోనే మీరు దసరా సెలవులు కూడా కంప్లీట్ అయిపోతాయి. కాబట్టి మీకు దసరా సెలవులు కంప్లీట్ అయిన వెంటనే మీకు మ్యాక్సిమం పోస్టింగ్ అయితే ఇవ్వడం అయితే జరుగుతుంది. కాబట్టి మీరు చాలా జాగ్రత్తగా చూసుకోండి. Thank you so.